దాంట్లో దున్నుకుంటే దీంట్లో వచ్చేసి కప్పేసి మొత్తం.
చెప్పమ్మా గట్టి.
నమస్తే, మాది మునిపల్లి. నా పేరు శ్రీవేంద్ర. నూట ఇరవై సర్వే నంబర్లో మేము గత ఇరవై సంవత్సరాల ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఆస్తిలో ఉన్నాము. మహిళా సంఘాలకు అప్పటి గవర్నమెంట్ మాకు దున్నుకోండి అని చెప్పింది, కాకపోతే పట్టాలు ఇవ్వలేదు. దాంతోపాటు ఆ డిఆర్డిఏ నుండి ఒక బోరు కూడా శాంక్షన్ అయింది, ట్రాన్స్ఫారం కూడా కరెంటు కూడా శాంక్షన్ అయింది. అప్పటి ఎమ్మెల్యే గారు వచ్చి శంకుస్థాపన చేసి ఆ బోరు వేయడం జరిగింది. మాకు ఇందిరా క్రాంతి పథకం నుండి పండ్ల తోటలు కూడా వచ్చినాయి, అవి కూడా పెట్టినాము. జొన్నలు అలికినాము, పజ్జొన్నలు ఉలువలు సాగు చేసినాము. ఒక మూడు నాలుగు సంవత్సరాలు పంట తీసినాము. తర్వాత ఇక ప్రభుత్వాలు వచ్చినాక కొద్ది మారడం జరిగింది. అది మేము సర్వే చేసి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆర్డీఓ గారి పేరు మీద ఉన్నది అనేది మాకు ఎక్కడ పట్టాలు దొరకలేదు. ఆర్డీఓ పేరు మీద ఉంది అనేది తెలిసింది. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినాము, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినాము, అప్లికేషన్లు పెట్టినాము, కలెక్టర్ గారికి కూడా ఇచ్చినాము. ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుండి మేము దున్నుతూనే ఉన్నాం, కానీ మాకు పట్టాలు అనేది రాలేదు. ఇప్పుడు అదే ల్యాండ్ను వేరే వాళ్ళకు పట్టాలు ఇచ్చిండ్రు. మీ మాకు రాని పట్టాలు వాళ్ళకి ఎట్లా వచ్చినాయి అనేది దాని మీదనే మేము ఇప్పుడు కలెక్టర్ గారికి కానీ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ మేము తెలియడే చేయడం జరుగుతుంది. దానితోటి దానికి వీళ్ళు ఏం స్పందిస్తారు గవర్నమెంట్ అనేది మా ఆలోచన. మా భూమి మాకు కావాలి, మా పట్టాలు మాకు రావాలి.